పరకామణి కేసులో సిఐడి పోలీసులు ఎదుట హాజరయ్యారు భూమన కరుణాకర్ రెడ్డి. ఈ కేసుతో తనకెలాంటి సంబంధం లేదన్నారు. కూటమి సర్కారు కక్షపూరితంగా వ్యవహరిస్తోందని, అందుకే పోలీసులు తనను విచారణకు పిలిచారని అన్నారు. అరగంట పాటు విచారణ ఎదుర్కొన్న కరుణాకర్ రెడ్డి సిఐడి ప్రశ్నలపై సెటారిక్ గా రెస్పాండ్ అయ్యారు.
ఈ కేసుకు నాకు భూమికి నక్షత్ర మండలానికి ఎంత ఎడముందో అంత దూరం ఉంది. లోకేష్ బాబు ఆదేశించినాడు, ఎటు తిరిగి నన్ను కేసులో ఇరికించాలన్న ఉద్దేశంతో భరించలేని నిబద్ధత కలిగిన పోలీసు అధికారులు నన్ను ఆ ఒత్తిడికి భరించలేక విచారణకు పిలిచినారు. అయినను పోయిరా. 1500 సంవత్సరాలుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తలనీలాలిచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది? నిన్న తిరుపతిలో కురిసిన వాన చినుకులు ఎన్ని అని అడిగితే నేను ఏమి సమాధానం చెప్పగలను? ఈ పరకామణి కేసులో నాకు అంతే సంబంధం ఉంది. డీజీ గారు నన్ను ప్రశ్నలు అడిగినారు, నేను వారికి సమాధానం ఇచ్చాను.